ఎజెండా స్టార్ట్ చేయండి.
గౌరవ చైర్పర్సన్ గారి అనుమతితో 29/9/2025న సోమవారం ఉదయం 12:30కు కదిరి మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు జరుగుతున్న సమావేశం అజెండా మొదటి అంశము ఆమోదం కొరకు ఉంచడమైనది.
గౌరవ చైర్పర్సన్ గారికి, గౌరవ కమిషనర్ గారికి, ఆఫీస్ సిబ్బందికి మరియు నా తోటి కౌన్సిల్ సోదరులకి మరియు వైస్ చైర్మన్లకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధ్యక్ష, ఈరోజు జరిగే అజెండాలోని అంశం 1, 2, 3 మరియు 4, 5, 6 అంశం వరకు వాయిదా వేయడం జరుగుతుంది అధ్యక్ష. ఒకటో అంశం నుంచి ఆరో అంశం వరకు వాయిదా వేయడం జరుగుతుంది. రాస్తున్నాం. ఏడో అంశాన్ని ఆమోదం తెలుపుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఈ ఏడో అంశంలో చూపెట్టినటువంటి పనులను ఎంత వీలైతే అంత తొందరగా మీరు స్పెషల్ మీటింగ్ పెట్టుకుంటారా? ఇప్పటికే వీటికి మనము అంచనాలు తయారు చేసి దాదాపు ఒక నెల పైన అవుతుంది. గడిచిన 4 ఏళ్లలో వార్డులలో అభివృద్ధి లేదు కాబట్టి మీరు దయవుంచి వీటిని వెంట వెంటనే వారం 10 రోజుల లోపల, ముందంటే డిఈ గారు లేరు కాబట్టి ప్రాబ్లం ఉన్నది. ఇప్పుడు డిఈ గారు కూడా అందుబాటులో ఉన్నారు కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా మీకు ఇనాన్సిపేషన్ ఇవ్వడానికి కానీ, లేదంటే కౌన్సిల్ తరఫున ఆమోదం తెలపడానికి కానీ కౌన్సిల్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి తమరి ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా 8, 9, 10, 11, 12 అంశాన్ని కూడా ఆమోదం తెలుపుతున్నాం అధ్యక్ష. 6 నుంచి 12.
ఒక్క నిమిషం ఉండు. ఇది చదివి, ఇది తొమ్మిదో అంశం.
తొమ్మిది అంటే చదువు.
తొమ్మిదవ అంశము, కదిరి పురపాలక సంఘము డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి శాశ్వత మంచినీటి పథకం UID SSMT scheme కింద పార్నపల్లి నందు intake well pump house, Dorigallu pump house, Malakavemula pump హౌస్ల మీదుగా కదిరి పట్టణమునకు తాగునీరు సరఫరా అగు మలకవేముల పంప్ హౌస్ నందు స్టాండ్ బై మోటార్ కాలిపోయి పట్టణమునకు త్రాగునీరు సరఫరా చేయుటకు చాలా ఇబ్బందిగా ఉన్నదని, టెండర్లు పిలిచి పని చేయుటకు ఆలస్యమగునని, పట్టణ ప్రజలకు తాగునీటి అవసర దృష్ట్యా మరియు ప్రజల దాహార్తి తీర్చుటకు గాను మలకవేముల పంప్ హౌస్ నందు కొత్తగా 200 kW 268 HP capacity గల కొత్త మోటార్ కొనుగోలు చేయుటకు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు, GST మరియు లేబర్ ఛార్జీలతో కలిపి అంచనా మొత్తం 6.36 లక్షలు, అక్షరాల 6,36,000 మాత్రమే అగునని ప్రతిపాదన నందు తెలిపి ఉన్నారు.
సార్, మల్లకవేముల పంప్ హౌస్ నందు స్టాండ్ బై మోటార్ కాలిపోయినందుకని పెట్టారు పైపు. కొత్త మోటార్ తెప్పించారు, 6,36,000 పెట్టారు. కరెక్ట్ సార్? కంటిన్యూ చేయండి మళ్ళీ.
6 ఆమోదం. ఎందుకంటే పండగ టైంలో మోటార్ కాలిపోతే యుద్ధ ప్రాతిపదికన గౌరవ శాసనసభ్యులు గారు ఈ మోటార్ను అప్పటికప్పుడే తెప్పించి అక్కడ బిగించి వెంటనే వాటర్ సరఫరా చేయడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఈ అంశాన్ని కూడా ఆమోదం తెలుపుతున్నాం. 7వ అంశం నుంచి 12వ అంశం వరకు ఆమోదం తెలుపుతున్నాం అధ్యక్ష. తర్వాత 13వ అంశం నుంచి 21వ అంశం వరకు దరిదాపుగా మొత్తం అన్నీ కూడా ఇంటెక్ వెల్కి సంబంధించినటివే ఉన్నాయి. వీటిపైన కొంచెం మాకు అవగాహన కల్పించాల్సిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాను, లేదా డిఈ గారైనా కానీ వీటిపైన ఎందుకు ఇన్ని అంశాలు ఒకేసారి పెట్టినాము అనే విషయము గౌరవ కౌన్సిల్ సభ్యులకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
సభకు నమస్కారం సార్. మనకున్నటువంటి మలవేముల్లో 3 మోటార్లకు, తర్వాత దొరిగిలో ఉన్న 3 మోటార్లకు బటర్ఫ్లై వాల్స్, తర్వాత నాన్ రిటర్న్ వాల్స్ 3 పాడయ్యాయి. దానివల్ల ఏమాత్రం వాటర్ అనేది కరెంట్ అప్ అండ్ డౌన్ అయినప్పుడు రిటర్న్ వస్తే వాటరు మోటార్ ఖచ్చితంగా పాడైపోతాయి ఉద్దేశంతోనే మనం ఇది పెట్టాం. ఖచ్చితంగా మెయింటెనెన్స్ అయితే చేయాల్సిందే అన్నది.
అది కాదండి, ఇప్పుడు 13వ అంశంలో 6.5 లక్షల రూపాయలు పెట్టినారు, మళ్ళీ ఇంకో మోటార్ కొన్నారు మీరు. ఏమండి,
6,20,000 పెట్టినారు 13 దాంట్లో. మళ్ళా
మళ్ళీ ఇంకో కొత్త మోటార్ అది ఎక్కడ బిగిస్తారు? స్టేజ్ 1లోనా స్టేజ్ 2లోనా? ఇక్కడికి వచ్చేసరికి ఎన్ని స్టేజ్లు దాటుకొని రావాలా? దానిపైన అవగాహన మీరు కల్పించలేరు కాబట్టి కమిషనర్ గారిని కల్పించాల్సిందిగా కోరుతున్నాను.
మళ్ళా 4 లక్షలు.
తర్వాత ఈ P1, P2, P3 మలవేముల్లో ఉన్నటువంటి మోటార్లు, తర్వాత దొరికిల్లో పంప్ హౌస్ ఉండే మోటార్స్ P1, P2, P3 మోటార్లు ఒకటే కెపాసిటీ 200 కిలోవాట్ 268 HP capacity గల మోటార్స్ ఇవి. ఇవి ఏమాత్రం పాడైనా మన పక్కన ఉన్నటువంటి మోటార్ తీసుకొని మనం పని చేస్తూ దాన్ని రివైండింగ్ చేయించుకుంటూ పని చేయించాలి. అలా అది అలాగే ఉండిపోయాయి కాబట్టి మెయింటెనెన్స్ కష్టం అవుద్ది.
సార్, ఇప్పుడు నేను చెప్పేది మీకు అర్థం కావాలా? ఇప్పుడు అక్కడ ఉన్న ప్రాబ్లము మాకు కొద్ది మందికి మాత్రమే తెలుసు.
మిగిలిన గౌరవ కౌన్సిల్ సభ్యులకు తెలియదు. దాంతోపాటు రెండోది, ఎప్పుడైనా కానీ ఒక మోటార్ కాలిపోయిన తర్వాత ఆ మోటార్ను మరమ్మతులు చేయిస్తాము. ఆ మోటార్ ఖచ్చితంగా మనకు అందుబాటులో కనిపిస్తుంది. ఎక్కడే కానీ అటువంటి మోటార్లు కనిపించడం లేదు. ముందు ఎప్పుడైతే ఈ పథకం వచ్చిందో ఆ పథకం ప్రకారము ఒక మెయిన్ మోటారు, దానికి స్టాండ్ బై మోటార్లు కంపల్సరీ అమర్చినారు. అది ఇంటెక్ వెల్లో కానీ ఇక్కడ మన దీంట్లో కానీ ప్రతి చోట కూడా ప్రతి మోటార్కి ఆల్టర్నేటివ్గా అమర్చినారు. ఇప్పుడు ఏమంటే అక్కడికి వెళ్ళి చూస్తే ఒక మోటార్ మాత్రమే పనిచేస్తుంది, ఇప్పేసిన మోటార్ ఎక్కడుందో తెలియదు, అది గుజిరిగిపోయిందా ఇంకోటి పోయిందా. పంప్ హౌస్లో పంపుల దగ్గర నుంచి కూడా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన పూర్తి అవగాహన కల్పించాల్సిందిగా కోరుతున్నాను.
సరే, తర్వాత.
గౌరవ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, సహచర మున్సిపల్ కౌన్సిలర్ల గారికి, పాత్రికా మిత్రులకు నా నమస్కారం తెలియజేసుకుంటూ.
మళ్ళీ చదువుతాను.